రాత్రి 10 దాటినా మా గ్రామం ఏదో వింతగా నిశ్శబ్దంగా ఉంది. శుక్రవారం రాత్రి ఎవరూ బయటికి రారంటే అంతకీ కారణమేంటో అర్థమయ్యే టైం వచ్చింది. పెద్దలు అంటారు, ఆ రాత్రి అమరమల్లె పాట వినిపిస్తే విన్నవాళ్లు మరుసటి ఉదయం కనిపించరట. నాకివన్నీ కథలా అనిపించేవి. ఆ రాత్రి అమ్మ ఎంత చెప్పారు బయటికి వెళ్ళొద్దు అని. కాని నేనే పట్టుదలగా బయట అడుగుపెట్టాను. నేనున్న రోడ్డంతా ఖాళీగా ఉంది.
చల్లని గాలి తగిలింది. స్ట్రీట్ లైట్లు కూడా ఏదో కారణంగా మసకబారాయి. ఆ నిశ్శబ్దంలో ఏదో నన్ను గమనిస్తున్నట్టు అనిపించింది.
అప్పుడే చాలా దూరం నుంచి ఓ మృదువైన స్వరం, అమరమల్లే, అమరమల్లే. నా అడుగులు అక్కడే నిలిచిపోయాయి. మనుషుల స్వరం కాదు, అదేదో వేరే ప్రపంచం. ఆ స్వరం నాకు దగ్గర పడుతున్నట్టుంది. పరిగెత్తాలని అనుకున్నా, కాళ్లు చెయ్యలేదు. నేలే చల్లగా గడ్డకట్టినట్టు అనిపించింది. పాట ఒక్క క్షణంలో ఆగిపోయింది. వెంటనే ధమ్ అని గట్టిగా తలుపు మోగిన శబ్దం. ఆ శబ్దం తర్వాత నాకు ఏమీ గుర్తులేదు. కళ్ళు తెరిచేసరికి నేను ఇంట్లోనే ఉన్నాను. అమ్మ దగ్గర కూర్చుని ఏడుస్తోంది. ఆమె చెబుతోంది నేను నిన్న రాత్రి ఇంటికి రాలేదని. కాని నేను మాత్రం ఆ పాటతోనే వచ్చాను.
ఉదయం పట్టింటి తలుపు తెరిచి ఉంది. లోపల ఎవ్వరూ లేరు. ఆ శుక్రవారం రాత్రి ఆ పాట ఇంకొకరి దగ్గరకు వెళ్ళిందన్న నిజం నాకిప్పుడే అర్థమైంది.
బావిలో చీకటి ఇలా కదలడం మొదలు ఆ లోపలే ఎవరో నెమ్మదిగా పాడుతున్నట్టు.
అమరమల్లే నీళ్లల్లోంచి వస్తున్న స్వరమని నమ్మడానికి నా ఒళ్ళు జారిపోయింది.
నా నీడ పక్కనే ఇంకో పొడవాటి వంకర నీడ కనిపించింది. అది నా కదలికకు కుదిరినట్టు కదులుతోంది. నేను మాత్రం కదల్లేకపోయాను. ఒక్కసారిగా ఏదో బలంగా చల్లని చెయ్యి నా మెడను తాకింది. అది నెమ్మదిగా నా చెవికి దగ్గరగా మల్లెపువ్వ పట్టబోతున్నట్టు ఆ చేతి నా మణికట్టును బిగించేసింది. నేనేమి చేయలేను. బావి వైపు నన్ను లాగేసింది. నీళ్ళల్లోంచి పైకి రావడం మొదలైన ఆ ముఖం, పాడైపోయిన కన్నులు, గట్టిగా నవ్వు.
ఉదయం బావి ఖాళీ. నీటిపై ఒక చెప్పు, ఒక మల్లెపువ్వు మాత్రమే. గోడపై ఆడ షాడో ఇంకా నిలబడి ఉంది. అమరమల్లె పాట మాత్రం నెమ్మదిగా ఇంకా వినిపిస్తోంది. ఇప్పుడు ఎవరో కొత్తగా కావాలి.